షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఇప్పుడు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు చూద్దాం. ఆయన యందు నిలిచివాడెవడనూ పాపం చేయడు. పాపం చేయువాడెవడనూ ఆయనను చూడను లేదు, ఎరుగునూ లేదు. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపం చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. ప్రియ సహోదరుడా, దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయడు. ఏలయనగా దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజం నిలుచును గనుక పాపం చేయచాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. ఆయన యందు నిలిచియుండువాడెవడో పాపం చేయడు. పాపం చేయువాడెవడనో ఆయన చూడడు. పాపము చేయు ప్రతివాడును అపవాది సంబంధి. దేవుని కుమారుడు పాపం చేయడు, చేయలేడు. ఆదాము పుట్టుకతోనే దేవుని కుమారుడు. అపవాది అతనితో పాపం చేయించలేకపోయాడు. కానీ హవ్వను మోసపుచ్చి ఆమె ద్వారా పాపం చేయించాడు. పాపం చేయువాడెవ్వడు దేవుని కుమారుడు కాలేడు కనుక ఆదాము ఏదెను నుండి తరమబడ్డాడు. దేవుని కుమారుడని అనిపించుకునే అర్హతను కోల్పోయాడు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీవు పాపం చేస్తున్నావు కదా, చాలా సులువుగా పాపం చేయగలుగుతున్నావు కదా, ఇది పెద్ద తప్పేమీ కాదులే అనుకుంటున్నావు, త్వరలో వదిలేద్దాంలే అనుకుంటున్నావు, చిన్న చిన్న పాపాలే పర్వాలేదులే అనుకుంటున్నావు కదా. నీ చేతిలో సత్కార్యాలు లేవు, నీ తలంపుల్లో పరిశుద్ధత లేదు. సహోదరుడా, నీవింకా దేవుని రాజ్యంలో చేరలేదని గుర్తించుకో. నీవింకా పోరాటంలోనే ఉన్నావు. దేవుని రాజ్యంలో ప్రవేశించిన వాడే వారసుడు, అతనికే పరలోకం. అసలు పాపం చేయకుండా మనిషి జీవించలేడా? అది అసాధ్యమా? నిజమే, మనిషి పాపం చేయకుండా జీవించలేడు. కానీ ఒక పక్క వాక్యం బోధించుచుండగా మరో పక్క అభిషేకించబడిన ఆత్మ మనలో నివసిస్తూ బోధించుచుండగా పాపం లేకుండా జీవించడం మాత్రం అసాధ్యం కానే కాదు. సహోదరుడా, ఎంతకాలం పాపంలో బ్రతుకుతావు? పాపం చేయకపోతే కడుపు నిండదా? కాదే. పాపం చేయకపోతే ఊపిరి ఆడదా? నిద్ర పట్టదా? కదలలేమా? నడవలేమా? సంపాదించలేమా? కాదే. అసలు పాపం అనేది మన జీవితంలో ఏ ప్రయోజనాన్ని ఇవ్వదు. పాపానికి మనం అలవాటు పడడం వల్ల దాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం, కానీ మనం జీవించడానికి దానికి ఏ సంబంధం లేదు. పైగా అది మనల్ని బాధిస్తుంది, శోధిస్తుంది, శ్రమలు నిందలు తెస్తుంది, మనశ్శాంతి పోగొడుతుంది, సమయాన్ని పాడు చేస్తుంది, సమాజంలో విలువ లేకుండా చేస్తుంది. ఈ లోక సంబంధంగా ఆలోచించిన పాపం మనం జీవించడానికి ఏ విధంగానూ ఉపయోగపడదు.
పాపం మన జీవితంలో నష్టాన్ని తెస్తుంది. ఎందుకు ఉండలేవు? ఎందుకు పాపం లేకుండా బ్రతకలేవు? నిజంగా వాక్యం మూలంగా, ఆత్మ మూలంగా జన్మించి దేవుని కుమారుడు అయితే నీ స్వభావం మారుతుంది. ఒక్కసారి బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం గమనించినట్లయితే ఇనుప గొడ్డలి నీటి మీద తేలలేదా? దాని స్వభావానికి విరుద్ధంగా అగ్ని కాల్చలేదు, కనీసం వాసన కూడా రాలేదు. దాని స్వభావానికి విరుద్ధంగా సింహాలు చంపలేదు. గాడిద మాట్లాడింది, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు నిలిచిపోయాడు, ఎర్ర సముద్రం చిరిగింది, కటిక రాయి నీళ్ళిచ్చింది, గాలి సముద్రం నోటి మాట విని లోబడ్డాయి. ఇది ఎలా సాధ్యమైంది? ఇవన్నీ స్వభావానికి విరుద్ధంగా ఎలా పనిచేశాయి? దేవునికి సమస్తం సాధ్యం. ఆయన మూలంగా పుట్టిన వాళ్ళు ఆయన బీజం నిలిచి ఉంటుంది కాబట్టి అతడు తన మునుపటి స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. ఈ మాటను మనం కొలస్సీయులకు 3:9-10 చూడగలుగుతాం. పౌలు మనలాంటి మనిషే, పరిశుద్ధంగా బ్రతకలేదా? పౌలు మనలాంటి మనిషే, కానీ మనం పౌలు లాంటి భక్తి చేయలేక పాపం జయించలేం అని నరకానికే ముందు ప్రిపేర్ అయిపోతున్నాం. కొందరు క్రీస్తునందు విశ్వాసం మాత్రం ఉంచితే చాలు, ఇక పాపం విడకపోయినా దేవుని కుమారుడు అయిపోయినట్లే అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ప్రియ సహోదరుడా, బైబిల్ జాగ్రత్తగా చదువు. పాపం చేయవాడు అపవాది సంబంధి, దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయజాలడు. దీన్ని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీకింకా తేటపడలేదంటే నిన్ను అపవాది నడిపిస్తున్నాడని తెలుసుకో. క్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాపుల్ని పరలోకం తీసుకువెళ్ళడానికి కాదు, పాపులను పరిశుద్ధులుగా మార్చి పరలోకం తీసుకెళ్ళడానికి. సహోదరుడా, ఇప్పుడు చెప్పు, ఎంతమంది పరలోక రాజ్యంలో ఉన్నారు? నువ్వు దేవుణ్ణి పరమ తండ్రి, కన్న తండ్రి అంటూ పిలుస్తున్నావు. నిజమే, ఆయన తండ్రే, కానీ నువ్వు ఆయన కుమారుడివేనా? దేవుణ్ణి తండ్రి అని పిలిచినంత మాత్రాన ఎవడు ఆయనకి కుమారుడైపోడు. ఒకడు దేవుని కుమారుడు అవ్వాలంటే వాక్యమూలంగా జన్మించాలి, పరిశుద్ధాత్మతో నడిపింపబడాలి. అప్పుడే దేవుని కుమారుడు అవుతాడు. వాక్యానుసారమైన జీవితం లేకుండా, ఆత్మఫలం లేకుండా నువ్వు తండ్రి అని పిలిచినా, ప్రభువు అని పిలిచినా నిన్ను పరలోకం రానివ్వడు. ఎందుకంటే మనిషి ప్రకృతి సంబంధి, అతనిపై ఆధిపత్యాన్ని చలాయించడానికి రెండు మానవాతీత శక్తులు ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాయి. అవి ఒకటి దేవుని ఆత్మ, రెండవది దురాత్మ. క్రీస్తును అంగీకరించక ముందు ఇంచుమించు ప్రతి ఒక్కరూ దురాత్మ చేత నడిపింపబడుతూ ఉంటారు. ఎందుకంటే ఆదాము చేసిన తప్పిదం వల్ల ప్రతి మనిషి శరీరంపై సాతానుకు ఆధిపత్యం వచ్చింది. క్రీస్తును అంగీకరించిన తర్వాత వాక్యం ద్వారా ఒక వ్యక్తి మార్పు చెందినప్పుడు అతడు సాతాను రాజ్యం నుండి విడిపింపబడతాడు. ఇప్పుడు దేవుని ఆత్మ అతనిలో పనిచేస్తుంది. ఒకవేళ అతడు మార్పు చెందిన తర్వాత కూడా పరిశుద్ధాత్ముని పొందకపోతే మళ్ళీ అతన్ని దురాత్మ నడిపిస్తుంది. క్రీస్తును అంగీకరించక ముందు కంటే అంగీకరించి ఆత్మ లేనివారుగా ఉన్నప్పుడే మరింత పాపులుగా జీవిస్తారు. సహోదరుడా, నీవైతే వాక్యాన్ని జాగ్రత్తగా చదువు. వాక్యం వేటిని పాపం అంటుందో గ్రహించు. వాటిని విడిచిపెట్టి సత్యమార్గంలో సాగిపోవడానికి దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని అడుగు. యేసు, నీ ఆత్మచేత నన్ను నడిపించవా అని నిత్యము ప్రార్థించు.
బయటంతా ఉచ్చులు, ఎవరి వెనక వెళ్ళినా చిక్కుకొని బలవ్వక తప్పదు. బైబిల్ వెంటే పడు, ఆత్మతో నడిపించబడు. నీవన్నా దేవుని కుమారుడి వైపు. పరలోక రాజ్యం నీలో వ్యాపించాలి. ప్రతి హృదయం దేవుని రాజ్యం అవ్వాలి. రాజ్యంలో చాలా తక్కువ మంది ఉన్నారు. నీవందులోనికి రా, దయచేసి ప్రవేశించు. ప్రభు దినమెల్లా చేతులు చాచి పిలుస్తున్నాడు, తన కుమారునిగా నీవు మారాలని. వస్తావా ఈరోజు? నీ జీవితాన్ని ఆయనకి అప్పగించుకోవాలని ఆశపడుతున్నట్లయితే ఇప్పుడే నాతో కలిసి ప్రార్థన చేస్తావా? Let us pray. మహాపరిశుద్ధుడా, దయగల తండ్రి, నీ ఘనమైన నామానికి తండ్రి ప్రభా వందనాలు నాయన ప్రభా. ఇప్పటి వరకు తండ్రి ప్రభా మీరు మాతో మాట్లాడిన విధమును బట్టి వందనాలు నాయన ప్రభా. మీరు మాట్లాడిన ఈ మాటలు తండ్రి మా హృదయంలో తండ్రి ఫలింపచేయండి. నీ వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవించే కృపను భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, ఇక నుంచైనా సైతాను ఆలోచనలో కానీ సైతాను చేతుల్లో కానీ మేము పడకుండా నీ ఆత్మతోనే నడిపించబడుతూ నీ పరలోక రాజ్యాన్ని వ్యాప్తి చెందిస్తూ పరలోకం చేరడానికి కావలసిన అర్హతను పొందుకుని నీ కుమారుడు అనే భాగ్యాన్ని పిలిపించుకున్న యోగ్యతను పొందుకొని నీ కుమారునిగా కుమార్తెగా జీవిస్తూ నీకు సాక్షిగా జీవిస్తూ పరలోకం చేరేంత వరకు మా సాక్ష్యాన్ని మేము జాగ్రత్తగా కాపాడుకుంటూ జీవించడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.